అది ఒక చలికాలపు రాత్రి. ఒక దట్టమైన అడవిలో రెండు కోతులు చలికి వణుకుతున్నవి. అందులో ఒక కోతి మనం చలిమంట వేసుకుందామని ఇంకొక కోతితో చెబుతుంది. రెండు కోతులు కలిసి పుల్లలను సేకరిస్తాయి. కానీ వాటికి మంట ఎలా వేయాలో తెలియదు. వాటికి మినుగురు పురుగులు కనిపిస్తాయి. ఆ కోతులు వాటిని నిప్పురవ్వ అనుకొని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాయి. ఒక కోతి మినుగురును పట్టుకొని కట్టెలు వెలిగియడానికి ప్రయత్నిస్తుంది. వాటిని ఒక పక్షి చెట్టు పైనుంచి గమనిస్తుంది. ఆ పక్షి ఇలా అంటుంది, మిత్రులారా, అది ఒక మినుగురు, నిప్పురవ్వ కాదు అని చెప్తుంది. ఆ కోతులు పట్టించుకోవు. ఆ పక్షి మళ్ళీ చెప్తుంది. ఆ కోతులు కోపంతో ఆ పక్షిని కొడతాయి. చివరికి పక్షి చనిపోతుంది. నీతి: మూర్ఖులకు చెప్పరాదు.